7వ తారీఖున జరగబోయే MLC ఎలక్షన్స్కి మన మూడు పార్టీలైనటువంటి NDA MLC అభ్యర్థిగా శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారిని అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. వారు 27వ తారీఖున వారు ఇచ్చే బ్యాలెట్ పేపర్కి మీరు అందరూ కూడా ఒకటి మొదటి ప్రాధాన్యత ఓటు ఇలాగ నిలువు గీత ఆ యొక్క బాక్స్లో వేయాలని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే గతంలో అందరూ కూడా ఇంటూ మార్క్ పెట్టి, టిక్ మార్క్ పెట్టి, సిగ్నేచర్ పెట్టి, చుక్కలు పెట్టి ఆ ఓట్లన్నీ ఇన్వాలిడ్ చేశారు. ఇన్వాలిడ్ చేయడం వల్ల చాలా నష్టపోయాం. ఒక క్యాండిడేట్ దగ్గర దగ్గర వరకు వచ్చి 2000 ఓట్లతో మొదటి ప్రాధాన్యత ఓటు పడక ఇన్వాలిడ్ అయిపోయి ఆయన ఓడిపోవడం జరిగింది. సో ఇది జరగకుండా మీరందరూ కూడా ఈ మొదటి ప్రాధాన్యత ఓటు, 2, 3 మనకు అనవసరం, ఒకటి ప్రాధాన్యత ఓటు మటుకు పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఓటేసి, మంచివాడు, స్నేహశీలి, ఆయన మాజీ MPP, మాజీ ZPTC, ఎంతో రాజకీయ అనుభవం ఉన్న పేరాబత్తుల రాజశేఖర్ గారిని MLC అభ్యర్థిగా మనం ఎన్నుకొని ఆయనకి అఖండ మెజార్టీ చేకూర్చాలని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈ నెల 27 తారీఖున MLC election ఉంది. మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరు ప్రార్థిస్తున్నాం.